కోల్కతాలో ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్ లో జూనియర్ డాక్టర్ మోహితాను అత్యంత క్రూరంగా అమానవీయంగా సామూహిక అత్యాచారం చేసి హతమార్చడాన్ని నిరసిస్తూ దోషులను కఠినంగా శిక్షించారని డిమాండ్ చేస్తూ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జనగామ జిల్లా కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం ఎదుట నిర్వహించిన క్రోవతల నివాళి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మీడియాతో మాట్లాడుతున్న రాకాల ఉపేందర్ మాదిక ఎంఆర్పిఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి

కలకత్తాలో అత్యంత అమానవీయంగా ఒక జూనియర్ డాక్టర్ బీజీ చేసే మెడికల్ విద్యార్థిని చదువుకుంటున్న ప్రదేశంలోనే అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది ఆ హత్యను నిరసిస్తూ ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కరగామా జిల్లా కేంద్రంలో ముగ్గొత్తులతో మౌమితాకు ఇవాళు అర్పిస్తూ అత్యాచారం చేసిన ఆశలు ఉన్నత విద్య చదవడం కోసం ఎంత కష్టపడదో ఎంత కష్టపడి ఎంబీబీ పూర్తి చేసుకుని పీజీ చేస్తున్న స్టూడెంట్ ను అతి దారుణంగా ఈ ఘటనకు పాల్పడ్డారు ఈ ఘటనలో చాలా మంది ఉన్నారని చెప్పి ఊహాగానాలు వస్తున్నాయి పది మందికి పైగా ఈ అత్యాచార ఘటన ద్వారా సమాచారం అందుతున్న విషయంలో పోలీసులు ప్రభుత్వం కూడా ఇంకా నిర్లక్ష్యం ధైర్యంగా ఇంత దారుణ ఘటనకు పాల్పోవడం అనేది అత్యంత హేమయం దీన్ని సమాజం మొత్తం సిగ్గుతో తలదించుకుంటున్నది రెండు కాళ్ళు నిలబొట్టి అత్యంత పాశవికంగా దాడి చేస్తుండ్రు హత్య చేసే ఉద్దేశంతో గ్రామవాసులు తీసుకోవడం కోసం అత్యంత క్రూరంగా కుల కంటే హీనంగా ఈ చర్య చేసినట్టు మేము భావిస్తున్నాం ఈ చర్యకు పాల్పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది ఈ చట్టాలను అమెండ్మెంట్ చేసైనా సరే దేశంలో ఉన్న డాక్టర్లకు దేశంలో ఉన్న మహిళలకు అట్టడుగు మహిళలందరికీ రక్షణ కల్పించే విధంగా తీసుకొచ్చిన ఘటనలు కాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉండదనే విషయాన్ని డిమాండ్ ప్రభుత్వం నిరసన చేయడం కాదు ఈ ఘటన మీద సిబిఐ ఎంక్వైరీ ఆదేశించాల్సిందిగా ఫాస్ట్ కోర్టులు ఏర్పాటు చేసి సంఘటన స్థలంలోనే ప్రత్యక్షంగా ఆ కోసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనుక కుట్రదారులు సూత్రధారులు ఎవరైతే ఉన్నారో సూత్రదారులను కుట్రదారులను పాత్రదారులను గుర్తించి కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం దేశంలో ఉన్న మహిళలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది ఈ ఘటన మరొక ముందే దాదాపు ఈ ఘటన ఎనిమిదో తారీఖు జరిగినట్టు మనం చూస్తున్నాం ఆగస్టు ఎనిమిదో తారీఖు మమిత జూనియర్ డాక్టర్ అత్యాచారం గురై హత్య చేయబడితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం ఎనిమిది రోజులు గడిచినా స్పందించకపోవడం అనేది అత్యంత అమానవీయం ఒకరే ఈ ఘటనకు పాల్పడ్డారని చెప్పి చేతులు చేస్తున్నట్టు ఈ ఘటన మరొక ముందే ఉత్తర ప్రదేశ్ లో ముగించుకొని విధులు ముగించుకొని వెళ్తున్న ఒక నర్సును కూడా అత్యంత పాశరికంగా అత్యాచారం జరిగింది ఇది కొనసాగుతా ఉన్నాయి ఈ పరంపర ఆగడం లేదు కాబట్టి ఘటన గెరవక ముందే మరో ఘటన జరుగుతున్నది కాబట్టి దేశ వ్యాప్తంగా నిర్భయ చట్టాలున్నా ఆయా రాష్ట్రాల్లో కఠినతరమైన చట్టాలున్నా ఈ అత్యాచార ఘటనలు ఆగడం లేదు కాబట్టి ఈ అత్యాచార ఘటనలు ఆగే విధంగా మహిళలకు రక్షణ కల్పించే విధంగా ఈ దేశంలో ఇలాంటి చర్యలకు పాల్పడే మానవ మృగాలకు గుర్తొచ్చే విధంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం అదేవిధంగా ఇంత క్రూరంగా ప్రవర్తించిన సమాజం చట్టం గానీ సమాజంగాకుండా ఉండాల్సిందిగా మేము గుర్తు చేస్తున్నాం భారత ప్రభుత్వం ఈ విషయంలో కలగజేసుకోవాలి కోల్కతా ప్రభుత్వం ప్రత్యేకంగా దీని మీద విచారణ చేసి ఇది వేగంగా రాజకీయ పరమైన అండలున్నా